Hello everyone, welcome back to my channel. నేను ఈ వీడియోలో వంకాయ ఉల్లికారం రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగుంటుంది ఈ వంకాయ ఉల్లికారం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫాలో చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ నేను ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లో వేసి ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లిపాయలు, ఇంకా ఒక 2 స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు వంకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలా 4 పక్షాలుగా కట్ చేసి పెట్టాను. వెంటనే చేసేస్తున్నా కాబట్టి వాటర్లో ఏం వేయలేదు. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని మొత్తం ఈ వంకాయల్లో ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయల్లో ఫిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఈ వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా వేస్తూ లో ఫ్లేమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. లేతగా ఉండే వంకాయలు తీసుకుంటే త్వరగా మగ్గిపోతాయి వంకాయలు. ఇలా ఒక నిమిషం పాటు కుక్ అయిన తర్వాత ఇంకొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి నెమ్మదిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. వంకాయలను నెమ్మదిగా కలుపుతూ ఇలా రివర్స్ తిప్పుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. వంకాయలు ఇలా 50% కుక్ అయ్యి కలర్ కూడా చక్కగా మారాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా కొంచెం మిగిలి ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఇంకోసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ వంకాయ ఉల్లికారం రెసిపీ రైస్తో చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా సింపుల్గా ఉండే వంకాయ ఉల్లికారం రెసిపీ రెడీ అయిపోయినట్టే. చాలా తక్కువ టైంలోనే టేస్టీగా కుక్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.